హాయ్ అండి, అందరికీ నమస్కారం. బజ్జీలు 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 మనందరికీ ఆయిల్ ఫుడ్ అన్నా లేకపోతే బజ్జీలు నూనెలో దేవితే చాలు ఎట్లయినా టేస్ట్ ఉంటుంది కాబట్టి బజ్జీలు అంటే బాగా ఇష్టము. కాకపోతే ఈ మధ్యన ఆరోగ్యం గురించి అని చెప్పేసి ఆయిల్ ఫుడ్ తగ్గియాలని చెప్పేసి కొద్ది కొద్దిగా తగ్గిస్తూ ఉన్నాము. చిన్నప్పటి నుంచి అయినా అప్పుడప్పుడు బజ్జీలు చేసేది, నేనైతే ఇరగ తినేది, మస్తు ఇష్టం ఉండేది. మా ఆయనకు కూడా బజ్జీలు అంటే బాగా ఇష్టము. ఇప్పుడు తక్కువని మా ఆయనని కానీ లేకపోతే మా ఆడపడుచుని కానీ నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటంటే బజ్జీలు అనే చెప్తారు. వాళ్ళకి ఎంత జ్వరం వచ్చినా ఏం చేసినా కొందరికి అన్నం ఇష్టం ఉంటుంది, కొందరికి ఇంకేదో బిర్యానీ. మా వాళ్ళు మాత్రం, మా ఆయన మాత్రం, మా ఆడపడుచు మాత్రం ఎంత జ్వరం వచ్చినా ఇంకోటి ఏదైనా కానీ పూరీలో లేకపోతే బజ్జీలు ఏమన్నా దేవుడు అట్లాంటి దేవుని ఐటమ్స్ పెడితే మాత్రం లేచి కూర్చొని సప్పదాకా తింటా ఉంటారు. అట్లా నేను ఈరోజు 5 రకాల అంటే 5 రకాలుగా ఒకటే పిండితోనే 5 రకాల బజ్జీలు చేయబోతున్నా అనమాట. ఒకటి వచ్చేసి ఆలుగడ్డ, కోడిగుడ్డు, పచ్చిమిర్చి అంటే అదే మిర్చి బజ్జీలు చేసుకుంటాం కదా, ఉల్లిగడ్డ, ఇంకోటి వచ్చేసి బ్రెడ్ బజ్జీ అనమాట. ఈ బ్రెడ్ బజ్జీ ఎట్లా ఆలోచన వచ్చిందని అంటే, నేను ఎప్పటికీ ఉల్లిగడ్డ పకోడీ అట్లా చేస్తూ ఉంటే, ఉల్లిగడ్డ బజ్జీ అట్లా చేస్తూ ఉంటే మా ఆయన బ్రెడ్ తీసుకొచ్చి ఎప్పటికీ ఏదో ఒకటి స్పెషల్గా తినడం అలవాటు అనమాట మా ఆయనకి. అట్లా ఈ బ్రెడ్తో కూడా బజ్జీ వెయ్యి ఒకసారి వెయ్యి అని అంటే ఒకసారి వేసినా కథ ఎప్పటికీ అదే అలవాటు అయిపోయింది. మస్తు ఫాస్ట్ కూడా అయిపోతుంది బ్రెడ్ బజ్జీ అయితే, ఎక్కువ కడుపు నిండినట్టు అనిపిస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, తీయ తీయగా పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటారు. అట్లా నేను ఎప్పుడన్నా అంటే ఆలుగడ్డ బజ్జీలు చేసినప్పుడు అందులోనే కొంచెం పిండి మిగిలిందని ఉల్లిగడ్డ వేసుడు, లేకపోతే ఈ మిర్చి బజ్జీ చేసేటప్పుడు ఏదన్నా మిగిలి ఉండి ఒక కోడిగుడ్డున్నా అట్లా ఒకటి రెండు రెండు మూడు రకాలు చేసిన తప్పితే 5 రకాలు ఒకటేసారి చేయలేదన్నమాట. 5 రకాలు ఎందుకు, 5 రకాలు ఎందుకు చేస్తున్నానంటే అదో రకం ఇదో రకం ఇదో రకం అదో రకం తినేసరికి వాళ్ళకి కడుపు నిండిపోతుంది. అట్లా ఈరోజు మా ఆయనకి, పిల్లలకి, ఇంకా మా మరదలకి కూడా అందరికీ స్నాక్ అన్నమాట స్పెషల్గా. మరి ఒకటే పిండితోని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయా, ఒకటే టేస్ట్ ఉంటుందా, ఎట్లుంటుంది ఏందనేది చూద్దాము. ఇప్పుడు అయితే ఇక చూడండి, మా మరదలు అన్నిటి ఉల్లిగడ్డలు కోసింది, ఆలుగడ్డ పొట్టు తీసిస్తే నేను కోసుకున్నాను అన్నట్టు సన్నగా. మళ్ళీ నేను ఏమైనా వంకలు పెట్టాలని నన్నే కోసుకోమన్నది, సరే కదా అని ఓకే చేసినాం. అయితే ఇక కోడిగుడ్డు పొట్టు కూడా ఇద్దరం కలిసి తీసినాము. మిర్చిలో మాత్రం ఈ గింజలు తీయని అంటాంది, నా చేతికి మళ్ళీ కారం అవుతుంది అక్క నువ్వే తీయ అని అంటాంది. ఇక గిట్లున్నది కథ. ఈజీ ఈజీ పనేమో చేసింది, ఇంట్లోకి గింజలు అయితే తీయలేదు. ఇక సరే నేనే తీసుకుంటా ఎల్లిపాయ పొట్టు అన్నది అంటే ఎల్లిపాయ పొట్టు ఒకటే తీసింది, మరి రెండు తీసిందా ఒకటే తీసిందా, రెండు తీసిందట.
రెండు తీసిన.
ఓకే, ఇక అది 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 కూడా కొంచెం ఈజీ అనిపిస్తుంది, కానీ ఈ మిరప గింజలు తీసుకుంటే కొంచెం కష్టం అనిపిస్తుంది ఎవరికైనా, నిజమే. ఎందుకంటే చేయి తర్వాత మండుతుంది, అట్లా కాకుండా టీ స్పూన్ తో ఇట్లా అంటే అయిపోతుంది, కానీ అప్పుడు మిర్చి డ్యామేజ్ అవుతుంది.
మంట మంట వస్తుంది. అవును.
అట్లా ఆడవాళ్ళ కష్టాలు అట్లా ఉంటాయి. ఇక ఫస్ట్ అయితే ఆయిల్ వేడి చేసేసుకుందాం. పిండి కలుపు మస్తు సింపులే కదా, తొందరగానే అయిపోతుంది. ఈ ఏ బజ్జీలైనా మస్తు ఈజీ ప్రాసెసే. ఇంగో ఈ ఈ ఈ ఈ రకాలు ఏవైనా మిర్చి అయినా ఉల్లిగడ్డ అయినా ఆలుగడ్డ అయినా కోడిగుడ్డ అయినా మస్తు ఫాస్ట్గా నేనైతే పిల్లలు రాగానే టక్కున చేసిస్తూ ఉంటారు అనమాట. వేడివేడిగా మస్తు ఇష్టపడి తింటూ ఉంటారు. ఫస్ట్ అయితే నూనె పోసేసుకుంటా. ఈ నూనె వేడయ్యేంతలో మనం పిండి కలుపుకుందాం.
ఇంకో కిలో అంత పోయరాదు నూనె.
ఇంకో కిలో అంటే నిన్ను దేవమంటానవా బజ్జీలను దేవమంటానవా? ఇంకో కిలో ఏం చేస్తావురా?
బజ్జీలు కాలద్దా?
బజ్జీలు కాలుతాయి. అయితే ఇంత కొంచెం నూనెలో ఎందుకు చేస్తా ఉండే అంటే బాగా నూనె కూడా పోసుకోవచ్చు. అయితే మళ్ళీ ఆ నూనె రిపీట్గా వాడకుండా కర్రీలకే వాడుతూ ఉంటా.
అవును.
మా ఆయన ఎప్పటికి బయట ఇట్లా బజ్జీలు అంటే బయట ఇక ప్రయాణం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా బయట తినాల్సి వస్తుంది కదా. మా ఆయనకు మాత్రం ఆ నూనె బాగా నల్లగా ఉంటుంది, అయినా మా ఆయనకు ఆ బజ్జీలు అంటే మస్తు ఇష్టం. ఎందుకు బావా ఇంటికి పోయి సరదాగా వండుకొని తిందాము అంటే, ఆగు బజ్జీలు తింటే కొంచెం చల్ల పడుతుంది, నీకు వంట చేయడానికి ఓపిక వస్తుంది అని అంటాడు. మళ్ళీ ఇంకోటి, ఆ నూనె చూడు బావ అంత నల్లగా ఉందంటే నీకేం తెలుసా పిచ్చిదానా, ఆ నూనె వేడయి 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 ఆ నూనె కొవ్వంతా పోయింది. ఇప్పుడు అది తిన్నా నేనేం నాకేం కాదు, నూనె ఫుడ్ తిన్నా నేనేం అంటే లావు కాను, ఆ కొవ్వు సమస్యలు ఏం రావు బజ్జీలు తిన్నా అంటే. కొంతమంది నిజంగానే లావు అవుతున్నామని ఆయిల్ ఫుడ్ తగ్గిస్తారు కదా, మా ఆయనకి అట్లా చెప్తాడు కారణాలు.
ఆయిల్ ఫుడ్ తింటేనే దొడ్డు అవుతారంటే నేను ఎప్పుడో దొడ్డు కావాలి.
నీకు కూడా మమతా ఉన్న పేరోళ్ళందరూ బజ్జీల పార్టీ అన్నట్టు బజ్జీలు అంటే బాగా ఇష్టం.
అవును. ఆ,
ఇంకా పిండి అయితే కలిపేసుకుంటా. ఫస్ట్ వచ్చేసి శనగపిండి ఓ 2 కప్పుల వరకు శనగపిండి తీసుకుంటే 1 కప్పు వరకు బియ్యపిండి తీసుకుంటా ఉన్నా. బియ్యపిండి ఎందుకు వేసుకుంటా ఉన్నా అంటే క్రిస్పీగా ఉంటాయి. ఓన్లీ శనగపిండితో చేస్తే కొంచెం అట్లా అనిపిస్తుంది, అదే బియ్యపిండి కలిపితే మాత్రం క్రిస్పీగా ఉంటుంది. ఇంకొంచెం పిండి కూడా వేసేసుకుంటున్నా. తర్వాత ఇంగో పోపు డబ్బా ఇవన్నీ అరేంజ్ చేసుకున్నప్పటి నుంచి నా పని మస్తు సులువు అయిపోతుంది.
అవును, అన్ని ఒక్క దాంట్లోనే దొరుకుతాయి కాబట్టి.
అన్ని ఒక దాంట్లో దొరికితే ఒక నూనె ఒకటి వేసి ఇల్లు ఉన్నాయని వేస్ట్ అయిపోతుంది అన్నట్టుగా అయిపోయింది అనమాట. ఇక ఇందులోనే కొంచెం జీలకర్ర, ఇగో ఇందులో వెల్లుల్లి జీలకర్ర దంచేద్దామనేసి అనుకున్నాము, అందుకని చెప్పేసి ఇక ఇందులో వేసేస్తున్నా. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ఆల్రెడీ వెల్లుల్లి వేసుకుంటున్నాం కాబట్టి. తర్వాత కొంచెం పసుపు కలర్ కోసము, ఎట్లాగో పసుపే కదా కలర్ యాడ్ చేస్తాం ఫుడ్ కలర్ లాంటిది పసుపు కాబట్టి కొంచెం వేసిన కలర్ కోసం అని చెప్పేసి. ఇంకా కారం సరిపడా వేసేసుకుంటా ఉన్నా. ఇంకా ఉప్పు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకున్నా. ఇంకా సోడా ఇంపార్టెంట్, ఇది ఎక్కువైనా కొంచెం కష్టమే, తక్కువైనా కొంచెం కష్టమే, అట్లా కొంచెం చూసి వేసుకుంటా ఉన్నా.
అవును, తక్కువైనా.
సోడా ఎక్కువైతే నూనె బాగా పీలుస్తుంది, సోడా లేకపోతేనేమో ఉడకనట్టు అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా పిండి ఎక్కువ కదా కొంచెం ఎక్కువ వేసేసుకుంటున్నా. పుసుక్కున కొంచెం ఎక్కువ పడ్డా కష్టమే. ఇంకా తర్వాత వాము, వాము బజ్జీలలో మధ్యలో మధ్యలో తగులుతా అంటే మస్తు అనిపిస్తుంది. ఇట్లా కొంచెం నలిసి వేస్తే ఫ్లేవర్ అనేది పిండికి పడుతుంది మంచిగా, ఆ వాము అంతా తెలుస్తూ ఉంటుంది మంచిగా. ఇంకా వేసేసుకున్నా, అయిపోయింది అర దంచుడు.
అయిపోయింది.
ఇంకా ఇల్లు వేసేసి వెల్లుల్లి జీలకర్ర ఇగో ఇట్లా దంచి వేసుకుంటా ఉన్నాము. పిండి టేస్ట్ అనిపిస్తుంది ఇట్లా వేసుకుంటే.
అంటే పిండి ఉడికినాక బజ్జీ అవుతుంది, పిండి ఎట్లా టేస్ట్ అనిపిస్తుంది అని అంటాడు మా ఆయన. పిండి తింటాను మనం ఏమన్నా అంటాడు. ఇంకా వెల్లుల్లి జీలకర్ర, ఇంకా కొంచెం పచ్చి ధనియాల పొడి వేసుకుంటా ఉన్నా.
గరం మసాలా, ఆ మసాలా, ఈ మసాలా ఏం లేవా ఇంకేసుకోవడానికి?
ఏం లేవు. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మొత్తం పిండిని కలుపుకుందాము. ఈ పిండి దగ్గరనే ఉన్నది అసలు మ్యాటర్, ఎందుకంటే వేలు జారుడుగా ఉంటే సరిపోతుంది, మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా. ఇంకా కారం ఉప్పు ఇవన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకున్నా.
చేతి కడుగుతావా లేకుంటే పిండి కడుగుతావా వదినే?
చేతికున్న పిండి ఆ పిండిలో కలిసేలాగా కలుపుకుంటాను. నువ్వు చూస్తానవమ్మా, చూస్తా అంటే ఎన్నైనా అనొచ్చు, చేత్తా అంటే తెలుస్తుంది.
ఏమో బురద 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 అవుతుంది మరి.
దేవుడా, తింటావు తింటావు.
తింటావా?
ఇలా నీ చేయి కూడా ఉన్నది కదా, నా ఒక్కదాని చేయి ఉంటేనేమో తింటామా అంటే ఓకే.
ఆ బురదలో నేను చేయబెట్టగాని.
అబ్బో అట్లున్నది.
నిన్న రాత్రి అన్నయ్యను కొట్టినావా అక్క దీంతోనే?
ఎందుకురా
నిన్న మంచిగానే ఉండే, ఇది ఎందుకు ఇరిగింది మరి?
అది అట్లా ఇరిగింది, కన్నయ్య చేసిన కథ అది.
నువ్వు ఇట్లా కొట్టినావేమో రాత్రి అని.
కొట్టుడా. పిండి మొత్తం కలుపుకున్నా. కొన్ని కొన్ని వాటర్ వేసి కలుపుడు ఎందుకు అంటే పిండి అనేది ఉండలు కట్టకుండా. ఇంకో ఇట్లా వేలికి ఇట్లా పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి, మిర్చికైనా ఆలుగడ్డకైనా
దీశాలో పెట్టు అవుతుంది మంచి.
చెయ్యి ఇట్లనే పెట్టి తింటావా? నా వేలు బజ్జీ కూడా ఇష్టమేనా? నూనెలు కాస్తే ఏదైనా తినేటట్టే ఉన్నారు. అమ్మో బజ్జీల ఫ్యాన్స్. నేనైతే అన్నం ఫ్యాన్ అన్నట్టు, నాకు ఏదేమైనా అన్నం కావాలి. మీరు ఎన్ని రకాల బజ్జీలు పెట్టినా మళ్ళీ అన్నం కొంచెం వేసుకొని తింటా ఉంటా. ఇంకా ఫస్ట్ అయితే ఆలుగడ్డ బజ్జీలు పొట్టు తీసి గిట్లా చిన్న చిన్నగా స్లైస్గా. కొందరికి ఆలుగడ్డ ఎక్కువ ఉండడం ఇష్టం ఉంటుంది, కొందరికి తక్కువ ఉండడం ఇష్టం ఉంటుంది. నేను మాత్రం కొంచెం మీడియంగా కట్ చేసుకున్నా. ఇంకా పిండిలో ముంచి ఇలా వేసేయడమే.
ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా
మధ్యలో పిండి కలిపి నేను వేస్తాను, మాడకుండా చూసుకున్నాడు, కాలేటట్టు కాల్చుడు నీ పని. మరి
ఎట్లయితే తినేటట్టే ఉన్నది అది. కానీ
ఏం తినేటట్టున్నది?
బురద బురద చేసినా మంచిగానే అనిపిస్తుంది స్మెల్ అయితే.
ఎక్కడ బురద కనబడుతుందిరా నీకు?
గంటనేమో అన్నయ్యను తిరిగిన గంట తిని నాకు దీంతో ఎట్లా కలవాలి?
చిన్న ఉంటే ఏంది, పెద్ద ఉంటే ఏంది, అదైతే ఉన్నదా లేదా, జాలైతే ఉన్నదా లేదా?
ఇంత పెద్ద కడాయికి ఇంత చిన్న గంటనా?
అంతే మరి, అట్లా అన్ని కరెక్ట్ ఉంటే ఎట్లా? పిల్లలు ఉన్న ఇంట్లో అట్లనే ఉంటుంది.
పిల్లలు చేసిల్లో పెద్దోళ్ళు చేసిల్లో కానీ
అర్థమైతలేదా?
నేను కుంటుకుంటా పోవట్టే నువ్వేమో కొట్టలేదని పడుతుంది.
ఓ దేవుడా, అంటే అన్నయ్య కుంటుతారు నేను కొట్టినట్టేనారా?
అంటే అన్నయ్య గుంటుకుంటా పోవట్టే నువ్వేమో ఇరిగ కొట్టలేదని చెప్తీవి, ఇదేమో ఇరిగి కనబడుతుంది రాత్రికి రాత్రి మళ్ళా.
ఏది చెప్పినా నమ్మేటట్టు ఉండాలి.
నమ్మేటట్ట అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలి కదా. ఇక మరి ఏం చేయాలి, కన్నయ్య చేసిన పనికి అతికేటట్టు లేదు. సరే ఇక నువ్వు నీ ఇష్టం అనుకో, ఇక ఏమైనా అనుకుంటే అనుకోండి, ఇక ఏం చేస్తాం. బజ్జీలు ఏవైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. దబున పెద్ద మంట పెడితేనైతే తొందరగా పైన మాత్రం కలర్ చేంజ్ అవుతాయి, లోపల మాత్రం ఉడికాయి పచ్చిగా ఉంటాయి. ఇక మా మరదలేమో ఈజీ ఉన్న పని ఇక చేతితో గిట్ల గిట్ల అంటుంది. ఇక నేను
ఏ ఫ్లేమ్ లో తిప్పినా ముక్కుడు పెద్దది, గంట చిన్నది, కాలుతాంది నాకు ఇక్కడ చెయ్యి.
అరే గంటే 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 ఇక కష్టమైన పని. ఇక మిరపకాయలల్లో గింజలు అయితే నేను తీసేస్తానా. తర్వాత మా మర్దలు మొహం కడుగుతా అన్నట్టు వెంటనే ఇదే చేతితో ఇట్లా అట్లా కూడా చేస్తాం మేము ఆడవాళ్ళం కదా.
తర్వాత
పచ్చిమిరపకాయలు కోసి మర్చిపోయి మొహం కడుక్కున్న రోజులు ఎన్నో ఉంటాయి.
మర్చిపోయి మొహాన్ని తుడుచుకుంటాం.
ఆ మంట పోనే పోదు. నేనైతే ఒకసారి కాలేజీకి వంట చేసిన, కర్రీలో మొత్తం పచ్చిమిరపకాయలే వేసి చేసిన మంచిగా. కర్రీ వండుడు అయిపోయింది, అట్లనే మొహం కడుక్కున్నా, వెంటనే టకటా బాక్స్ కట్టేసుకొని బస్సులు ఎక్కిన. ఇక బస్సులకు పోయినాక ఒకటే మంట, అప్పటిదాకా ఆత్రం నుండి మంట తెలియలేదు. బస్సులకు పోయినాక అబ్బో మంట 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 మంట. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినాయి, ఇక తీసేసుకుంటా ఉన్నాం. తీరా మరి చిన్న చెయ్యని చిన్న చెంచాని ఇబ్బంది పడతాను కదా, చిన్న గంట అని నేను తీయన్నా.
ఇవైతే వేడి ఎందుకు సగం సగం హెల్ప్ చేసి మొత్తం నేనే చేసినాను రాదు. బజ్జీలు వేసినప్పటి నుంచి స్టార్ట్ చేసింది ఆ గింజలు తీయడం, ఇంకానైతే కాలే.
మెల్లమెల్ల తీస్తానా. నెక్స్ట్ మా కన్నయ్యకి ఎంతో ఇష్టమైన కోడిగుడ్డు బజ్జీ. ఇంకా కోడిగుడ్డు డైరెక్ట్ ఇట్లా పిండిలు వేసేస్తున్నా.
అలకటి పళ్ళమేమో ఆమె పట్టుకున్నది, బరువున్న గిన్నెనేమో నా చేతికి ఇచ్చింది.
ఓ దేవుడా, ఇంకో ఎవరు లేకపోతేనేమో ఒక్కలమే అన్ని పనులు చేసుకుంటాము. ఎవరైనా ఉన్న వల్ల ఇక వాళ్ళకి సాయం చేయమని అడగాల్సి వస్తుంది కదా.
అడగాల.
ఎంత ఇప్పుడు ఒకవేళ నేను కూర వండుతాను అనుకో, అరే మమత కూరగాయలు కట్ చేయరా అంటే టక్కున అయిపోతుంది కదా, ఇద్దరం చేసుకుంటా ఉంటే.
అవును,
అట్లా
చక్కరనే అయిపోతుంది. ఏదన్నా అయినా కూడా వాళ్ళ తిననేటచ్చు అట్లా.
నెట్టచ్చు అట్లా, నీ మీద నెట్టచ్చు అన్నట్టు. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఒకవేళ ఇవి బజ్జీలు టేస్ట్ కాలేవనుకో, నా తప్పు కాదు, పిండి కలిపిన నా తప్పు కాదు, ఇవన్నీ కట్ చేసిన నీ తప్పు.
అవును, కట్ చేసిన నా తప్పు. మంచిగా ఉంటేనేమో మేము తింటాం, లేకపోతే నువ్వే తింటావు.
అన్న చెల్లెలు తింట్లో ఫస్ట్ ఫస్ట్
అదే మంచి
ఎట్లున్నా తింటారు బజ్జీలు కదా.
అదే. అమ్మో
నెక్స్ట్ బ్రెడ్ బజ్జీ. ఇంకో బ్రెడ్ను సగానికి కట్ చేసుకున్నా, ఇందులో ముంచి వేసేసుడే. బ్రెడ్ బజ్జీ ఎప్పుడైనా వేసినవారా?
చేయలేదక్క.
నెక్స్ట్ మిర్చి వేసుకుంటున్నా, మామూలు మిర్చియే. అసలు మా సైడ్ అయితే మిర్చి అని అంటే బజ్జీ మిర్చి అని సపరేట్గా ఉంటుంది. మళ్ళీ అందులో నువ్వులు చింతపండు వేసిన పేస్ట్ పెడితే సూపర్ ఉంటుంది. మధ్యలో తగులుతా అంటే అయితే మస్తు అనిపిస్తుంది. ఇంకా మిర్చి బజ్జీలు కూడా వేసేసుకుంటున్నా.
మా సైడ్ ఏది దొరికితే గదే మిర్చి బజ్జీ.
అవును, ఇదే మా అంటే మన మిర్చియే బజ్జీ.
ఆ, ఏ
బజ్జీ తినబుద్ధి అయితే చాలు, ఏది ఉంటే అదే వేసుకొని నూనెలో తవ్వుకున్నాడే అన్నట్టు. 4 రకాల బజ్జీలు చేసుడు కంప్లీట్ అయిపోయింది. లాస్ట్కు ఉల్లిగడ్డ బజ్జీ. మా ఇంట్లో ఏ బజ్జీ ఏ రకం చేసినా లాస్ట్కు ఒక ఉల్లిగడ్డ కోసి వేస్తా అన్నట్టు. కన్నయ్యకైనా మిల్కీకైనా అందరికీ ఉల్లిగడ్డ అంటే బాగా ఇష్టం, ఉల్లిగడ్డ బజ్జీలు అంటే బాగా ఇష్టము. ఇంకా లాస్ట్కి వేసేసుకుంటున్నా ఉల్లిగడ్డ. ఇంకా మిక్సీ వేసి వేసేసుడే. ఈ ఉల్లిగడ్డ బజ్జీ అని ఎందుకంటానంటే పకోడీకి అయితే ఇందులో ఉన్న వాటరే వచ్చేటట్టు చేస్తా కదా, ఇప్పుడైతే వాటర్ వేసి కలిపినా కదా పిండి, అందుకనే ఉల్లిగడ్డ బజ్జీ అంటానా. ఇక పకోడీ అంటే దీన్ని కూడా పకోడీ అనుకోవచ్చు. తక్కువ మంది ఉంటే ఎక్కువ ఉల్లిగడ్డ ఉంటుంది, డబ్బులు 10-20 మంది ఉంటే తక్కువ ఉల్లిగడ్డ ఉంటుంది. అప్పుడు బజ్జీ ఎక్కువ, పిండి ఎక్కువ కనబడుతుంది.
మీరు ఎట్లా పిలుచుకున్నా మేము పకోడానే పిలుచుకుంటాం.
ఓహో, నువ్వు పకోడానే పిలుచుకుంటావా?
ఉమ్.
పకోడానే పిలుచుకో. అరే నీకు ఏదైనా బజ్జీలు తినమంటే ఇంట్లో చేస్తావా లేకపోతే బయటికి వెళ్ళి తీసుకురమ్మంటావా అన్నయ్యని?
బయట నుంచే తీసుకొస్తాక్క.
బయట బయట ఎవరు ఈ పిండి ఎవరు నడపాలి, ఎవరు పోయాలి, ఇదంతా అరికీని పట్టుకొని ఎంతసేపు పొయ్యి దగ్గర ఉండాలని ఇక బయట నుంచి ఈజీ.
ఉమ్. అవును, తినాలి కదా ఫస్ట్ ఎవరన్నా చేస్తే.
ఇక మా ఇంట్లో గట్ల లేదమ్మా, బయట ఫుడ్ బాగా తగ్గించినాం. ఏమైనా పొయ్యి వెలిగించుడే చేసుడే.
నేను బజ్జీలు గిట్ల వేసిన అనుకో, నా మీద ఉన్న ప్రేమలు పోతాయి. ఎందుకంటే కూరలు వండితేనే అది ఎట్లనో ఉంటాయి, ఇక బయట పడేయలేక తింటారు.
అయ్యో
ఇక బజ్జీలు మొదలు పెట్టినా అనుకో ఇంట్లో అందరు ఉపాసమే.
అట్లా నీ మీద ప్రేమ కాపాడుకోవడానికి నువ్వు వంట చేస్తలేవు, బయటికి వెళ్ళి తెమ్మంటాను అనమాట.
ఉమ్. అవును. ఆ.
ఇంట్లో చేసినా గదే ఖర్చు, బయట నుంచి తెచ్చుకున్నా గదే ఖర్చు. కానీ ఇక కొంచెం వాళ్ళు ఎట్లా చేస్తారో మనం అయితే మంచిగా నీట్గా చేసుకుంటాం కదా అని అనిపించుడు అంతే. ఇంక ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యం, మన అన్నీ తెచ్చుకునే అన్నీ మనం అన్నీ ఇంట్లో కావాల్సిన అన్నీ చూసుకుంటాం కదా. ఇప్పుడు ఉల్లిగడ్డ అనుకోండి, దబ్బునల్లో ఖరాబ్ అయింది ఎత్తారో మంచిది ఎత్తారో తెలియదు, టేస్ట్ అయితే ఉంటుంది. మనం అయితే ఉల్లిగడ్డ ఖరాబ్ అయింది వారేస్తాం, మంచిగా ఉన్నదే ఉంచుకుంటాం. ఎందుకంటే ఆరోగ్యం మీద అంత ప్రేమ మక్కువ మనకు.
బరాబరే కానీ ఆ చేతిని 10 సార్లు రాకి ఇప్పటికి ఎన్నిసార్లు వేసినావో?
నేను చేయి కడుక్కొనే ఎత్తానరా.
ఇట్లా అని ఇట్లా అని ఎన్నిసార్లు వేసినావు?
మనం ఏది ఇంకో మనం ఏది మిగిల్చే టైప్ కాదు, పారేసే టైప్ అంతకన్నా కాదు. ఏదన్నా అన్నం ఉన్నా దాన్ని తెల్లారి మరలేసుకొని తినడు, లేకపోతే పెరుగు వేసుకొని అది ఆరోగ్యం అని చెప్పేసి అట్లా తినడు. నిజంగానే ఏదైతే పారే బుద్ధి కాదు నిజంగా. అంటే చేయి అడిగిన మరి నేను, నువ్వు పానీపూరి బండి దగ్గర పోయి మంచి టక్క టక్కలు అట్లా వేసుకుంటా తింటావు. పానీపూరి చేయి కడుక్కున్నాడా, అదే క్లాత్ అది క్లాత్తోనే తూడ్చుకుంటాడు, మళ్ళీ అదే చెయ్యి కుండలో పెడతాడు.
నువ్వు ఆరోగ్యం గురించి ఇంత చెప్పినప్పుడు నువ్వు కొంచెం కేర్ తీసుకోవాలి కదా. నేను అట్లా ఆరోగ్యం కాపాడుకుందాం అనుకుంటలేను.
నేను చెయ్యి కడుక్కున్నా అనుకుంటలేవు, నేను చేయి కడుక్కున్నా. ఆఖరికి పకోడీ కూడా అయిపోయింది. 5 రకాల బజ్జీలు చేసుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది.
మా వదిన కూడా గిన్నె కడగకుండా చేసింది మొత్తం.
అట్లుంటది మరి వాడకం. నూనె బజ్జీలలో కత్తంది, అలానే ఉంచు.
నూనెలో గోలించుకొని తిని నూనె రావద్దనంటే ఎట్లా?
మరి బజ్జీలు మొత్తం ఇంకో నూనె కారుతుంది.
ఒకప్పుడు నేను చేస్తే ఎట్లుండేదంటే అందులోకెళ్ళి పిండితే పావు కిలో నూనె కాలేదు, అంత ఘోరంగా చేసేది.
అదే అలవాటు ఇప్పుడైంది, అందుకే ఇంట్లో తింటలేరు. ఇంకో నూనె బాగున్నది, ఇది టిష్యూ పేపర్లో ఏదో ఒక దాంట్లో వేయాలి, లేకపోతే గిత్తగా నూనె
నేనా గ్యాస్ కూడా బంద్ చేయాలి.
బంద్ చేయాలి, వెంటనే బంద్ చేసుకోవాలి. టేస్ట్ చేయడానికి కన్నయ్య మిల్కీ కూడా వచ్చేసిండ్రు. వాళ్ళ ఈవినింగ్ స్నాక్ టైం అయింది. అరే తీసుకోరా తిను. నాకైతే ఫస్ట్ ఉల్లిగడ్డ బజ్జీ అంటే ఇష్టం. ఇగో తింటాను ఆల్రెడీ. మిల్కమ్మ కూడా బజ్జీలు అంటే బాగా ఇష్టం. మంచిగా ఉంది ఉల్లిగడ్డ. అంటే ఉల్లిగడ్డ అయితే ఎట్లయినా మంచిగా ఉంటుంది. బ్రెడ్ బజ్జీ తిందాం.
ఎట్లుంటుందో మరి చూడాలి.
ఫస్ట్ టైం అరా అన్ని ప్రయోగాలు, అన్నయ్య ప్రయోగం ఇది. అన్నయ్య ఒకసారి
రేపు పొద్దున వస్తానో మళ్ళీ ఇక్కడికి. మీరు నా దగ్గరికి వస్తారు హాస్పిటల్ అడ్మిట్ అయితే.
అయ్యో టేస్ట్ చూస్తే ఎట్లా అనిపిస్తుంది? మేము నీ దగ్గర వచ్చేటట్టున్నా, నువ్వు మా దగ్గర.
నేను ఇంకా చూడలేదు టేస్ట్. మంచిగా ఉన్నది అక్క.
మంచిగా
పకోడీ.
పకోడీ బాగుంది,
అన్నయ్య ప్రయోగాలన్నీ ఇట్లా మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంటాయి. బ్రెడ్ పిల్లలైతే మస్తు ఇష్టంగా తింటారు. తీయ తీయగా లోపల బ్రెడ్ ఉండి బయటికి బజ్జి ఫీల్ నిజంగా మంచిగా ఉంది. అయితే ఈ పకోడీ ఇది టేస్ట్ ఒకేలాగానే ఏమనిపిస్తలేదు.
అవును.
ఉల్లిగడ్డ కలిపినాం కాబట్టి ఉల్లిగడ్డ టేస్ట్ ఉల్లిగడ్డనే ఉన్నది, దీని టేస్ట్ దీనికే ఉన్నాయి. ఇంకా ఆలుగడ్డ
పక్కన అన్నయ్య ఉండి తిండి పోటీ అంటే తినాలనే ఫీల్ వస్తుంది. మీరుంటే నాకు పోటీ అనిపిస్తలేదు అసలు.
అబ్బో మీ ఇద్దరికి ఎట్లా బజ్జీలు ఇష్టం కాబట్టి బజ్జీల పోటీ పెట్టుకోండి ఇక.
అవును.
అప్పుడు ఎవరు విన్ అవుతారో చూడాలి. బజ్జీల ఆంఫట్మని నువ్వే మాయం చేస్తావో బావ మాయం చేస్తారో చూడాలి ఇక.
అన్నయ్య ఒక ప్లేట్ బజ్జీలు ఒకసారి నోట్లో వేసుకుంటాడు కావచ్చు.
ఇష్టమైన ఫుడ్ పెడితే ఇంకా అంతే కదా. మా కన్నయ్య అయితే మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న పిండి అంతా తిని మిర్చి మాత్రమే వదిలేస్తాడు. చిన్నప్పుడు మనం కూడా అంతే. ఇదండి సరదా సరదాగా ఇట్లా ఒకటే పిండితోని 5 రకాలు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఒకటే రకం చేసుడు అంటే దానికోసం పని చేసుడు, మళ్ళీ ఒకటే రకం తింటే సింపుల్ అనిపిస్తుంది. అదే గిట్లా 5 రకాలు ఒకటే పిండి మనకు పని కొంచెం తక్కువ, కాకపోతే స్పెషల్ ఎక్కువ లాగా అనిపిస్తుంది. అదొకటి అదొకటి తినేసరికి వీళ్ళకి మంచిగా స్పెషల్ తిన్నట్టు కూడా అనిపిస్తుంది. ఇట్లా సూపర్ టేస్ట్ ఉంది. అది పిండి అయితే ఇట్లా వెల్లుల్లి దంచేసుడు అట్లా చేయడం వల్ల నిజంగా అన్నిటికీ సెట్ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నది. ఇంతే అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, bye bye.
bye.
ఇంకా గుడ్డు బజ్జి ఉన్నది.